Telangana Times న్యూస్కి స్వాగతం. జస్టిస్ కాళేశ్వరం ఆనకట్ట అంశాలపై ఏర్పాటైన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణకు హాజరు కావడానికి ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి బయలుదేరారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఈ విచారణ తుది దశకు చేరింది అనుకోవచ్చు. ఈ సందర్భంగా ప్రముఖ బీఆర్ఎస్ నాయకులందరూ ఎర్రవల్లి ఫామ్ హౌస్కు చేరుకొని ఆయన వెంట పెద్ద ర్యాలీగా బయలుదేరారు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఆనకట్టలపై విచారణ చేస్తున్న కమిషన్ నేడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని విచారణ చేయనుంది. బ్యారేజీల నిర్మాణ బాధ్యతల్లో పనిచేసిన అన్ని విభాగాల ఇంజనీర్లను ఇప్పటికే కమిషన్ విచారించింది. ఏఈఈలు మొదలు ఏఎన్సీల వరకు విచారించిన కమిషన్ సాక్ష్యాలను నమోదు చేసింది. నీటిపారుదల, ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు సహా అప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు, నిర్మాణ సంస్థల్లో ప్రతినిధులు, ఇతరులను కూడా విచారణ చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన Comptroller and Auditor General CAG నివేదిక సహా విజిలెన్స్ విభాగం ఎన్డీఎస్ఏ ఇచ్చిన నివేదికను కమిషన్ పరిశీలించింది. విచారణ దాదాపు పూర్తయిన తరుణంలో విధానపర నిర్ణయాలు, ఆర్థికపర అంశాలపై మాజీ మంత్రులు ఈటల రాజేందర్, హరీష్ రావును కమిషన్ ఇప్పటికే ప్రశ్నించింది. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందు ఈ నెల 5నే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరు కావాల్సి ఉన్న ఆరోగ్య కారణాల రీత్యా మరో తేదీ అడగడంతో విచారణ నేటికి వాయిదా వేశారు. ఇప్పటి వరకు కమిషన్ 114 మందిని విచారణ చేసింది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వద్ద రెండుసార్లు పనిచేసిన హరీష్ రావు నీటిపారుదల శాఖతో పాటు కొన్నాళ్లు ఆర్థిక శాఖ బాధ్యతలు కూడా చూశారు. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభోత్సవ సమయంలో పాటు మేడిగడ్డ పిల్లర్స్ కుంగిన సమయంలో నీటిపారుదల శాఖ కేసీఆర్ వద్దే ఉంది. అప్పటి వరకు విచారణ చేసి అందులో వచ్చిన అంశాల ఆధారంగా కమిషన్ ప్రశ్నావళిని సిద్ధం చేసింది. అయితే ఈ సందర్భంగా రోడ్డు వెంట ప్రధాన కూడళ్ల వద్ద కేసీఆర్కు ఘనంగా స్వాగతం పలుకుతున్నారు. అదే మాదిరిగా విచారణ ప్రధాన కార్యాలయమైనటువంటి Brkr భవన్ వద్ద ఇప్పటికే భారీ సంఖ్యలో ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు, ముఖ్య నేతలందరూ కూడా ఇక్కడ గుమిగూడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు అనుకూలంగా నినాదాలు చేస్తున్నారు. ఇక్కడ తీవ్రమైన ఉద్రిక్తత వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి.